రెడ్డి గారు చెప్పినట్లు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు ఎందుకు రావని మన మొన్న జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంలో సభలో చెప్పినట్లు నలభై ఐదు రోజుల్లో మనము యుద్ధానికి వెళ్తున్నాం. అవడానికి ఈ రోజు మన పెద్ద దిక్కైనటువంటి రామచంద్ర రెడ్డి గారు సందేశం ఇవ్వడానికి మనమందరం కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. సోదరులారా, మన అదృష్టమైన సార్, సార్ మాకు మా రైతుల కష్టాలు తీరాలంటే, మా రైతుల కన్నీరు తుడవాలంటే మాకు ఖచ్చితంగా ఇక్కడికి ఒక మధ్య చెరువు కింద ఖచ్చితంగా
వచ్చేసి చేపిస్తానని చెప్పింది ఆమె చెప్పినదంట. అందరూ దయచేసి నిశ్శబ్దంగా. ఈదలకుంట పంచాయతీ ఈదలకుంటలో పంచాయతీ తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సుమారు యాభై కుటుంబాలు చెరుమరపల్లి గ్రామానికి సంబంధించిన వాళ్ళు యాభై కుటుంబాలు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా అందరూ జై జగన్, జై జగన్, జై జగన్. చాలా సంతోషం. అందరూ చాలా నిశ్శబ్దంగా ఉన్నారు, క్రమశిక్షణ. ఇప్పుడు మన పెద్దలతో మాట్లాడే వరకు దయచేసి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాము. కండువాలు వేసుకున్న వాళ్ళు దయచేసి సైడ్ రావాల్సిందిగా కోరుతున్నాము.
ఫ్యాన్కు ఓటు వేసి ఆ సైకిల్ ని గుదిరికి తరలించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. సంక్షేమం అంటే జగనన్న, అభివృద్ధి అంటే జగనన్న. కాబట్టి మీకందరికీ సంక్షేమం కావాలంటే, అభివృద్ధి కావాలంటే ఒక జగనన్నతోనే సాధ్యము. కాబట్టి మీరందరూ జగనన్నను మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలని, నన్ను ఫ్యాన్ గుర్తుకు వేసి ఓటు వేసి అసెంబ్లీకి పంపాలని, శాంతమక్కకు పార్లమెంటుకు పంపాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, నంబులు పూలుకున్న ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, పూజ్యులు, మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మరియు పార్లమెంట్ నియోజకవర్గ హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి శాంతమక్క గారికి మరియు ఈ వేదికపై ఆసీనులైన వైఎస్ఆర్సీపీ నాయకులకు, వైఎస్ఆర్ పార్టీ పైన వాళ్ళకు ఎంత ప్రేమ ఉందనే దానికి మరొక ఉదాహరణ ఏమీ లేదనేది మీకు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. తలుపుల మండలం నుంచి వలసలు పోతున్నారు పోతున్నారని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఇక్కడ చూస్తుంటే తలుపుల మండలం అంతా ఇక్కడే కనిపిస్తా ఉంది. ఇక్కడ వలసలు ఎక్కడ పోయినాయి? ఇంత ఓపిక మూడు గంటల నుంచి కూర్చున్న వారు వచ్చే ఎన్నికల్లో బూత్ల దగ్గర నిలబడి రెండు గంటల ముందే మీరు ప్రతి ఒక్కరూ ఆ ఈవీఎం మిషన్లు నింపుకునేలా మీరు అందరూ ఓట్లు వేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను నేను. వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తు వేస్తారా? ఫ్యాన్ గుర్తు వేస్తారా? వేసేదానికి సిద్ధంగా ఉన్నారా? వచ్చే ఎన్నికల్లో మీరందరూ వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నాకు అసెంబ్లీకి మరియు శాంతమ్మకు పార్లమెంట్ పంపాలని, అలాగే జగనన్నను మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్తకు, ప్రతి అక్కా చెల్లెకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ధన్యవాదాలు చేసుకుంటూ నేను ఈ సభను ముగుస్తున్నాను. మీరందరూ చాలా ఓపికగా కూర్చున్నందుకు మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు.
ఉన్నటువంటి పెద్దలు పూజ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బూల్ అన్న గారికి, వక్తలందరూ కూడా చాలా వరకు చాలా వరకు మాట్లాడారు. అందరూ కూడా చాలా వరకు మాట్లాడారు. దయచేసి ఈరోజు మక్బూల్ అన్నకు ఎమ్మెల్యేగా, ఈ బోయ శాంతమ్మకు ఎంపీగా ఎంపీగా ఒక అవకాశాన్ని కల్పించినారు. దయచేసి నా తల్లులందరూ కూడా, నా అక్క చెల్లెళ్ళందరూ కూడా, నా అన్నదమ్ములందరూ కూడా ఈ బోయ కులానికి చెందిన శాంతమ్మకు ఎంపీ అభ్యర్థిగా ఒక ఓటు, ఎమ్మెల్యేగా మక్బూలన్నకు ఒక ఓటు, ఫ్యాన్ గుర్తుకి జగన్మోహన్ అన్నను సీఎం చేసుకోవాలంటే మీరందరూ కూడా ఓటు వేసి మరి వేపించి మమ్మల్ని ఆశీర్వదించి మీ బిడ్డలుగా మీ మధ్యలో సేవ చేసుకోవడానికి అనువు చేసి అని అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
సంతోషంగా ఉంది. ఈరోజు రాత్రి అయినా కూడా మీరు ఈ సభలో కూర్చోవడం, మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే నాకైతే చాలా నమ్మకం ఏర్పడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మీ అందరి మద్దతుతో మక్బూల్ గారు, శాంతమ్మ గారు విజయం సాధిస్తారని చెప్పి మీకంతా కూడా తెలుసు. ఈరోజు ఆసరా కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్రంలో దాదాపు ఎనభై తొమ్మిది లక్షల మంది మహిళలకు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల ఎనభై లక్షలు నాలుగు విడతల్లో ఇవ్వడం జరిగింది. మన మండలానికి వస్తే నాలుగు వందల యాభై నాలుగు సంఘాలకు గాను నాలుగు వేల ఐదు వందల నలభై రెండు మంది మహిళలకు పద్నాలుగు కోట్ల నలభై ఏడు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు ఈ నాలుగు విడతల్లో కలిసి రుణమాఫీ, అంటే మహిళా సంఘాల రుణాలన్నీ కూడా మాఫీ ఆసరా కింద జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద మొత్తం ఆసరా కింద ఇవ్వడానికి కారణం మీకు తెలియంది కాదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు మహిళా సంఘాల రుణాలు మాఫీ చేస్తాను, రైతు రుణాలు మాఫీ చేస్తాను, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, ఈ విధంగా అందరినీ కూడా మోసం చేసేందుకు అన్ని రకాల అబద్ధాలు చెప్పడం జరిగింది. ఇలాంటి సభల్లో చంద్రబాబు మాట్లాడుతూ ఉంటే అక్కడ ఎవరన్నా రైతులు కనపడితే, అయ్యా మీ ట్రాక్టర్ రుణాలు ఉన్నాయా మాఫీ చేస్తాను, మీ బంగారు రుణాలు మాఫీ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తీరా ఆరు వందల హామీలు ఇచ్చాడు, నూరు పేజీల మేనిఫెస్టో, ఏది కూడా అమలు చేయకుండా అన్ని వర్గాలకు కూడా ఆయన మోసపూరిత మాటలతో మోసం చేసి అధికారంలోకి వచ్చి కేవలం క్యాపిటల్ భూములన్నీ కూడా అక్కడ మనం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలా, లక్షలాది కోట్లు సంపాదించాలా అని ఒకే ఒక ఆలోచనతో ఐదు సంవత్సరాలు పనిచేశాడు. ఆ ఐదు సంవత్సరాల్లో ఆయన కట్టిన రాజధానికి ఆయన పేరు పెట్టాడు, తాత్కాలిక రాజధాని. నీకేమో కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాలు మీరు హైదరాబాద్ లోనే ఉండి పరిపాలన సాగించవచ్చు, మీకు మంచి పట్టణం ఏది లేదు, మంచి క్యాపిటల్ లేదు, కాబట్టి మీకు పది సంవత్సరాలు అక్కడ ఉండేదానికి మీకు మేము అనుమతిస్తా ఉన్నామని చెప్పి విభజన రాష్ట్రం విడిపోయేటప్పుడు విభజన చట్టంలో చెప్తే దానికి ఆయన అక్కడ ఓటు కోట్ల కేసులు తగులుకొని రాత్రికి రాత్రే విజయవాడకు వచ్చేసి అరెస్ట్ కాకుండా ఉండాలని చెప్పి వచ్చేసి ఇక్కడ క్యాపిటల్ కోసం పనిచేశాడు. కానీ ఎన్నో దేశాలు తిరిగాడు ఐదు సంవత్సరాల్లో. పోయినప్పుడల్లా వస్తే ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో పెద్ద పెద్ద స్టోరీలు రాస్తారు. ఒక గ్రాఫ్ గ్రాఫిక్ బొమ్మలు వేసి ఈ క్యాపిటల్ ఈ విధంగా ఉంటారు. జపాన్ పోతే జపాన్లో బిల్డింగ్లు తీసుకొని వచ్చి ఇట్లుంటారు క్యాపిటల్ అని, లేదా సింగపూర్ పోతే ఇట్లుంటారు క్యాపిటల్ అని, ఇట్లా ఏ దేశానికి పోతే ఆ దేశంలో క్యాపిటల్ ఉన్నట్లు కొండంత కొండంతలు కొండంతలు రాయడం జరిగింది. మరి ఏదైనా జరిగిందా అంటే ఏది కూడా జరగలేదు. ఆయన కట్టిన తాత్కాలిక రాజధాని కూడా పైన ఎన్ని నీళ్లు పడితే అన్ని నీళ్లు కిందికి వస్తాయి లోపల, మన సెక్రటరియట్ లోపల. అంత లోపభూయిష్టంగా కట్టి మనల్ని కూడా మోసం చేశాడు. ఈరోజు మళ్ళా వస్తా ఉన్నాడు, అన్ని హామీలు అమలు చేయకుండా ఏది కూడా చేయకుండా ఈరోజు మళ్ళా ఆరు గ్యారంటీలు అంటారు, సూపర్ సిక్స్ అని చెప్పి. ఆరు గ్యారంటీలకు అయ్యే ఖర్చు రెండు వందల రెండు రెండు లక్షల యాభై వేల కోట్లు అవుతారు. మన దగ్గర అంత ధనబలం ఉందా? ఉంటే నువ్వు ఎందుకు మాట్లాడినావు? ఈ హామీలన్నీ మనం నెరవేరుస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దివాలా తీసేస్తా ఉంది, రాష్ట్రం తీసేసింది, సింగ సిలోన్ మాదిరి అయిపోయింది, శ్రీలంక మాదిరి అయిపోయింది అని చెప్పి ఆయనే అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి.